ఓం నమః శివాయ. గుంటూరు జిల్లాలోని నారాకోడూరికి దగ్గరగా ఉండే విజ్ఞాన్ యూనివర్సిటీ పక్కన జరిగేటటువంటి శివరాత్రి మహోత్సవాలు. దీన్నే క్వారీ అని పిలుస్తారు. ప్రస్తుతం అయితే ఇక్కడ 5 కరెంటు ప్రభలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. రేపు జరిగే శివరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి ఇక్కడ. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో మొత్తం 4 జరుగుతాయి అనమాట, చాలా ఘనంగా. 1 గోవాడ, 2 కోటప్పకొండ, 3 క్వారీ తిరునాల, 4 దీనికి దగ్గరలో ఉండే చుండూరు. నాకు తెలిసినవి ఈ 4 ప్రదేశాల్లో అయితే జరుగుతాయి. ఇది ఈ క్వారీ అనేది మనకి గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో మనకు కనపడుతుంది, లేదా నారాకోడూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో కూడా మనకి ఇది కనపడుతుంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రభలు మనం చూడాలి అంటే 1 కోటప్పకొండ, 2 ఈ క్వారీ తిరునాల, తర్వాత గోవాడ. ఇక్కడ మాత్రమే మనం ఇలాంటి కరెంటు ప్రభలని చూడొచ్చు. మహాశివరాత్రి నాడు శివయ్య అనుగ్రహం పొందాలంటే చాలా సింపుల్గా ఒక టెక్నిక్ ఉందండి. అదేంటంటే ఉపవాసం చేయటం, రేత్రంతా జాగరణ చేస్తూ శివనామస్మరణ చేయటం, అంతే. భారతదేశం మొత్తం జరుపుకునే శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.